హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ ఈ రెండు పండ్లలో ఒక పండు తాకు, నీ గురించి, నీకు రాబోయే శుభవార్త గురించి తెలుసుకో. తప్పకుండా ఒక పండు అనుకో తల్లి అంటే బాబాగారు మన ముందు కమల పండు అలాగే దానిమ్మ పండు ఉంచారు. ఒక పండు అనుకోండి ఫ్రెండ్స్, బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో, మీకు రాబోయే శుభవార్త ఏంటో తెలుసుకోండి. ఇక మొట్టమొదటిగా కమల పండు. బిడ్డ, నువ్వు కమల పండు తాకావు. కమల పండు లాగానే నీ యొక్క జీవితంలో అనేక రుచులుంటాయి. తీపి, వగరు, పులుపు, కొద్దిగా చేదు అన్నీ కలగలిపి ఉంటాయి. నువ్వు ఏ యొక్క సందర్భాన్ని బట్టి అలా నడుచుకోవాల్సి ఉంటుంది. ఎందువల్ల అంటే నీ యొక్క జీవితంలో కష్టం ఉంది అనుకునే లోపలనే చక్కగా ఆ కష్టం తీరిపోయి కొంచెం ఉపశమనం దొరుకుతుంది. ఇది ఉపశమనం దొరికిందిలే, నాకు ఇంకా ఏ బాధ లేదులే అనుకునే లోపే ఏదో ఒక చేదు వార్త అనేది వస్తుంది. అది నీకు కష్టకాలంగా మారి నీకు ఎంతగానో బాధ పెడుతుంది. కానీ దేనిని కూడా నువ్వు భయపడవద్దు. నీలో ఉన్న గుణాలన్నింటినీ కలగలిపి వాటిని ఎలా దాటుకోవాలని చెప్పి చూసుకోవాలి. నీ జీవితం ఒక కమల పండులాగా ఉంటే అందులో ఎన్నో దెబ్బల్లా నీ యొక్క చాలా విభాలు ఉంటాయి. నీవే అందరినీ రుచి చూసుకునే ఒక బాధ్యత నీ మీద ఉంది. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి మంచి కోరి నువ్వు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటూ ఉంటావు. కానీ వాళ్ళే తర్వాత నిన్ను మోసగిస్తూ ఉంటారు. అంతా నా వాళ్ళే అనుకునే లోపే నువ్వు అందరికీ దూరమైనట్టు భావన, నేను ఎవరు కూడా దగ్గర చేయలేరు. ఇక అది కారణం ఏంటో నీకే అర్థం కాదు. దానికి కారణం ఒకటే తల్లి, ఏమీ లేదు. నువ్వు అందరికీ బాగా పెట్టాలి, చూసుకోవాలి అనుకుంటావు. కానీ అలాంటప్పుడు నీకు మనసుకు తోచినంత అందరికీ సహాయం చేస్తూ అందరికీ బాగుండాలని కోరుకుంటావు. కానీ కొన్నిసార్లు నీ దగ్గర ఏమీ లేకుండా పోతుంది. కానీ వాళ్ళు ముందు పెట్టింది మర్చిపోయి పెట్టంది వాళ్ళు అడిగింది ఇవ్వకుండా ఉన్నంత మాత్రానే గుర్తుంచుకొని నిన్ను బాధిస్తారు. దీంతో నీ యొక్క మంచి మనసు తెలుసుకోకుండా దూరం చేస్తారు. దాంతో నీ మనసుని ఎంతగానో గాయపడుతుంది కదా. ఆ బాధ తట్టుకోలేక నేనేం చేశాను, ఇంతగా నా చుట్టూన్న వాళ్ళు విడిపోయారు అనే ఒక భావన కూడా నీతో కలుపుతుంది. బిడ్డ, నువ్వు అవేవి పట్టించుకోవద్దు. ఎలాంటి కల్మషం లేకుండా అందరూ బాగుండాలని చూసుకునే నువ్వు బాగుంటావమ్మా.
నువ్వు ఇతరులకు మంచి చేయాలని తలిసేవారు నీ మనసుకి భగవంతుడు మంచి చేస్తాడు. నీ యొక్క మంచి వార్తను నేనే రేపే అందిస్తాను. ఈ సాయి వదలకుండా పట్టుకొని ఉన్నావు కదా, ఇక ఎందుకు నీలో సందేహం, నీ మనసులో సందేహం? ఎంతమంది నిన్ను వదిలేసిన సాయి నిన్ను చెయ్యదలేనిది వదలదు. నిన్ను శోధిస్తాను తప్పితే ఎప్పుడూ నీ చేయి వదలను. నీకైనా నీ జీవితంలో ప్రకాశవంతమైన కాకుండా నీకు ఒక అర్హత వల్ల కల్పిస్తాను. అందుకోసమే ఎన్ని పరీక్షలు వచ్చినా నువ్వు ఎదుర్కొని నిలబడాలని నేను నీకు అండగా ఉంటున్నాను. ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనసు మీద నీకు కలత చెందనీయవకు. ఇన్ని పరీక్షలు పెడుతున్న బాబా, నా కష్టాలన్నిటికీ నీ లీల ద్వారా అన్నిటినీ కూడా తీసేయచ్చు కదా అని అడగవచ్చు. బిడ్డ, నువ్వు అన్నిటినీ తట్టుకోగలవు. సమస్యల తర్వాత వాటికి పరిష్కారం కూడా ఉంటుంది. ఆ సమస్యకు పరిష్కారం అన్నీ ఏర్పడిన తర్వాత సమస్య అనేది ఏర్పడుతుంది. నువ్వు ఆ పరిష్కారం కనుక్కోలేక ఇప్పుడు అవస్థ పడుతున్నావు అంతే. కానీ ఎన్నో రోజులుగా కాలేదు కదా, దానికి కాలం నువ్వు కాకపోయినా పాలం పరిష్కారం చెప్తుంది. ఇదిగో నీ కష్టాలన్నీ కూడా ఇప్పుడే తీరబోతున్నాయి. ఈ దైవవాక్కు, ఈ సాయి వాక్కు తప్పకుండా జరిగే తీరుతుంది. నా మాట నిలబెట్టుకుంటాను, నన్ను నమ్ము తల్లి. నీ యొక్క జీవితంలో ఎన్ని డబల్ లాగానే విడివిడిగా ఉన్నా అందరు నీతో కలిసి ఉంటారు. నువ్వు అందరితో మంచిగా ఉంటావు కాబట్టి నీ గురించి నువ్వు తెలుసుకొని నీ కోసం మాత్రమే వస్తారు కాబట్టి ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీ యొక్క జీవితంలో ఎన్నో ఆటంకులు, అవస్థలు ఒకరు జరిగినా కూడా అన్నీ సర్దిద్ది ఒక మంచి జీవితాన్ని ఏర్పడుతుంది. అందరూ నేను మెచ్చుకునే రోజులు వస్తుంది. మీ జీవితం అందంత స్థాయికి వెళ్ళే రోజు కూడా తప్పకుండా వస్తుంది. నమ్మకంగా ఉండు. రేపటి నుంచే నీకు శుభ ఆరంభం ప్రారంభమైందని గుర్తుపెట్టుకో. ఇలా బాబాగారు కమల పండుని అయితే ఎవరైతే అనుకుంటున్నారో వారందరికీ కూడా చెప్పాలండి. ఇక రెండవది, ఇది దానిమ్మ పండ్లను ఎవరైతే అనుకున్నారో వాళ్ళ గురించి ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు దానిమ్మ పండు తాకావు కదా, నువ్వు తీయటి మనస్సు వాళ్ళే కానీ అందరితో కానీ చాలా చక్కగా ఉంటావు. అందువల్ల నీకు ఎన్నో అడ్డంకులు కూడా వస్తూ ఉంటాయి. తల్లి, నేను నిన్ను చూస్తూనే ఉన్నాను. నువ్వు నీ యొక్క మంచితనాన్ని ఒకరు కాదు అందరితో కూడా పంచాలనుకుంటావు. దానిమ్మ పండులు ఎన్ని గింజలు ఉన్నాయో అందరికీ నీ మంచితనాన్ని పంచాలనుకుంటావు. నీ దగ్గర ఉన్నంతలో సహాయం చేయాలనుకుంటావు. అందుకే నీకు రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. జీవితంలో కష్టం అనేది ఉండదు బిడ్డ.
దానిమ్మ పండు ఎంత తీయగా ఉంటుందో నీ జీవితం కూడా అంత తీయగా మారుతుంది. ఏ కష్టం వచ్చినా సరే తానుగా అదే సమయమైపోతుంది. నీకు సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఈ సాయిని ఎప్పుడూ ఆశీర్వదిస్తూనే ఉంటాడు. నీ మంచి మనసుకి మన భగవంతుడు నీకు తీయటి దేనికి కూడా పోల్చనవసరం లేదు. కానీ నీకున్న ఒకే ఒక కొరత ఏంటో చెప్పనా? నీలో ఉన్న చిన్న లోపం కూడా ఉంది. అది ఓపిక. ఓపికగా ఉంటేనే నీ జీవితం మరింత ప్రకాశవంతంగా ఉంటుందని గుర్తుపెట్టుకో. దానిమ్మ పండుని తాకిన నువ్వు ఓపికగా ఉండకపోతే ఎలా చెప్పు? దానిమ్మ పండును చక్కగా ఒలిచి నిదానంగా దానిపైనున్న తోలంతా తీసి నీట్గా చేస్తేనే కదా చక్కటి ఆ ఫలాలు తినగలుగుతావు. అలాగే నీకు ఓపిక అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓపిక లేనిది ఏది సాధ్యం కాదు. ఓపికతో ఉంటే కాలాన్ని జయించవచ్చు బిడ్డ. కాబట్టి ఆ ఓపిక అనేది నీలో మరింతగా పెంచుకో. నీకు ఓపిక, నమ్మకం అనేది ఈ రెండు పొక్కిషాలను నీకు అందిస్తున్నాను. తప్పకుండా నీ జీవితం మంచి స్వాభాయమానంగా వెలుగుతుంది. నువ్వు కోరిన విధానంగా నీ జీవితం ఉంటుంది. అవునమ్మా, నువ్వు నీ మనసులో అనుకున్న సందేహాలన్నీ కూడా తీరిపోతాయి. నా బిడ్డ సంతోషంగా జీవించే నేను చూసి ఆనందిస్తాను. ఇదంతా ప్రతిరోజు చెప్పే మాటలైనా కానీ ఈ బాబా నీ కోసమే చెప్పాడు. ఈ మాటలని గుర్తుపెట్టుకో. ఈ మాట నువ్వు ఎప్పుడైతే వింటావో తప్పకుండా నీ జీవితంలో మంచి ఫలితం ఉంటుందని గుర్తుపెట్టుకో. ఆ భగవంతుడి మీద ఏదైనా సరే నువ్వు మోపినావనుకో నీ బాధ్యత అది తప్పకుండా భగవంతుడు తీరుస్తాడు. నీ వల్ల కాదు అనుకున్న భారాన్ని భగవంతుడి మీద పెట్టు. నువ్వు నమ్ముకున్న ఈ సాయి మీద పెట్టు. తప్పకుండా నా శక్తి వల్ల నీ యొక్క భారాన్ని నేను మోస్తాను. ఈ సాయి వాక్కు ఎప్పుడు తప్పడు తల్లి. నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. నమ్మకంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది. చెప్పాను కదా, నీలో ఓపిక అనేది తక్కువగా ఉంది. ఆ ఓపికను మరింత మరింతగా పెంచుకోవాలి తల్లి. ఆ ఓపిక ఉన్నంతకాలం నీకు ఎలాంటి దిగులు లేదు. ఓపికతో, ఓపికల సహనంతో కాకుండా నువ్వు తొందరపడ్డావే అనుకో, నీ యొక్క జీవితం అతలాకుతలం అయిపోతుంది. కాబట్టి ఓపికను పెంచుకో. ఫలితం ఆ భగవంతుడు నీకు ఎప్పుడు ఉంటుంది. నమ్మకాన్ని పెంచుకొని జీవితం స్వాభాయమానంగా వెలిగిస్తాను. ఈ సాయి నేను ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. సర్వేజన.